సీఎం జగన్మోహన్ రెడ్డి మరొక సంచలన నిర్ణయం తీసుకున్నట్టు మనకు తెలుస్తుంది. అనంతపురం జిల్లాకి చెందిన మడకశిర నియోజకవర్గంలో ఒక సాధారణ కూలీకి MLA టికెట్ ఇవ్వడం అనేది సంచలనంగా మారింది. ఇప్పుడు సిట్టింగ్ ఎంపీగా ఉన్న తిప్పప్పను తప్పించి ఇప్పుడు కొత్తగా ఒక సాధారణ కూలీ, రైతు కూలీ, ఉపాధి హామీ కూలీ అయిన ఆ లక్కప్పకైతే ఆడ అనుకూలంగా ఉన్నట్లు సర్వేలు చెప్పడం వల్ల జగన్ అయితే ఆయనకి MLA సీటుని ఇవ్వడం జరిగింది. ఇది ఒక రాజకీయంలో ఒక సంచలనంగా మారింది. సాధారణ ఒక రైతు కూలీకి MLA టికెట్ ఇవ్వడం అనేది ఒక జగన్కే సాధ్యమైందని మనం చెప్పుకోవచ్చు. మనం చూసినాం తెలంగాణలో MLA టికెట్లు ఒక్కొక్కళ్ళు ఇవ్వడం కోసం ఎన్ని కోట్లు ఖర్చు పెట్టారు. దాదాపు ఒక్కొక్క టికెట్ కోసం 10 నుంచి 15 కోట్లు కూడా ఖర్చు పెట్టారు. అలాంటిది ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా ఒక సాధారణ ప్రజాబలంతో ఉన్న ఒక సాధారణ ఎస్సీ వ్యక్తికి MLA టికెట్ జగన్ ఇవ్వడం అనేది ఒక మంచి విషయం. ఏదేమైనా కానీ రాజకీయాల్లో ఇది ఒక సంచలనంగా మారుతుంది. ఒక మంచితనం ఉంటే జనాలకి మంచి చేయాలని అనుకుంటే ఒక దేవుడే అక్కడికి తీసుకెళ్తున్నాడు మనకు అర్థమవుతుంది. అతనికి మద్దతుగా దాదాపు 75 ఊర్ల సర్పంచులు మరియు ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు అండగా నిలవడం వల్ల జగన్ ఆ సర్వేలో అతనికి అనుకూలంగా ఉందని నిర్ణయించడం వల్ల ఆ యొక్క తిమ్మప్పకైతే లక్కప్పకైతే ఆ యొక్క నియోజకవర్గాన్ని ఇన్ఛార్జిగా నియమించి MLA టికెట్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే అతనికి కారు కూడా లేదు, మరియు ఆయన సైకిల్ మీద వెళ్తాడు. ఒక సాధారణ ప్రజాపౌరుడుగా ఉంటాడని అయితే ఆడ తెలుస్తుంది. చూడాలి, ఇది ఒక ఆయన గెలుస్తారా లేదని రాబోయే ఎన్నికలు. ఇది ఒక సంచలన.